రాష్ట్రంలోని మార్కెట్ యార్డుల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉడతల ప్రణవ్ బాబు అన్నారు. శనివారం మండలంలోని వ్యవసాయ మార్కెట్లో 79,50,000 నిధులతో నూతనంగా నిర్మించే కార్యాలయ భవనానికి, ప్రహారీ గోడకు, అంగన్వాడీ భవనానికి 12 లక్షలతో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని మార్కెట్ యార్డుల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని గుర్తు చేశారు. రైతుల కోసం నిరంతరం పనిచేసేది కాంగ్రెస్ ప్రభుత్వమని, మార్కెట్లోకి వచ్చే రైతులకు ఇబ్బంది కలగకుండా సౌకర్యాలు ఉండేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. గతంలో ఇదే వ్యవసాయ మార్కెట్ కు పాలకవర్గం లేక ఇబ్బంది పడ్డారని, ఎమ్మెల్సీగా విప్ గా ఉండి కనీసం పాలక వర్గాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేయలేకపోయారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత త్వరితగతిన జమ్మికుంట, హుజూరాబాద్, కమలాపూర్ వ్యవసాయ మార్కెట్లకు పాలక వర్గాలను నియమించి నిధులు కేటాయిస్తున్నామని, ఇదే పనిచేసే ప్రజా ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమని అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు తీసుకువచ్చి మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ market chairperson Jhansi Rani Ravinder, vice chairman Desani Ailaiah, DAC డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలసాని రమేష్, మౌటం కుమారస్వామి, మాట్ల రమేష్, రైతులు పాల్గొన్నారు.
కమలాపూర్ మండలంలో అగ్రికల్చర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ల ఇది ముందు జమ్మికుంట వ్యవసాయం నుంచి వేరుబడి ఇక్కడ సపరేటు ఒక అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ ఉండాలని చెప్పి మరి ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి పెట్టిన తర్వాత ఇక్కడ మీటింగ్లు పెట్టుకోవాలన్న అంటే ఒక సెక్రటరీ లెవెల్లో కానీ డిస్టిక్ లెవెల్లో కానీ నుంచి వచ్చి చైర్మన్తో పాటు పాలకవర్గం అందరు కూర్చొని అధికారులతోని మీటింగ్ పెట్టాలన్నా, లేకపోతే రేపు జిల్లా స్థాయి కానీ రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ అభివృద్ధి గురించి ఇక్కడ ఏమైనా రివ్యూ చేద్దామన్నా సరైన వసతులు లేవు. ఒక రూము, ఒక కమిటీ రూమ్ కానీ అంటే ఒక చైర్మన్ ప్లస్ పాలకవర్గం అందరు కూర్చొని మీటింగ్ తీసుకోవడానికి ఒక రూమ్ లేదని చెప్పి మరి గత ఇది ఏర్పడి దాదాపు 4-5 ఏళ్ళు అవుతుంది. దాని ఏది మార్కెట్ దాని అయిన తర్వాత 5 years 6 years ఈ షెడ్లు కట్టి ఇవన్నీ చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పోయిన ప్రభుత్వంలో కమిటీ పాలకవర్గం వేసే నాదులు లేకపోయారు. ఎమ్మెల్సీ గుండి, విప్పుగుండి, ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నా ఇక్కడ చైర్మన్ కానీ డైరెక్టర్లు పాలకవర్గం వేసే దాఖలాలు లేవు. మరి మా ప్రజాప్రభుత్వం మేము రాగానే ఇక్కడ వెంటనే మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్ ప్లస్ డైరెక్టర్లతోని బ్రహ్మాండంగా వేసుకొని మరి రైతులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా, ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్ నడపడందుకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలని ఏదైతే ఒక నిబద్ధతతోని మన పాలకవర్గం నడుస్తుందో మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ మరి ఇక్కడ మీటింగ్లు ఇందాక నేను చెప్పినట్టు రివ్యూలు మీటింగ్లు పెట్టడందుకు ఇక్కడ మంచి బిల్డింగ్ కావాలని చెప్పి వాళ్ళు ఏదైతే ప్రపోజల్తో మా దగ్గరకు వచ్చిండ్రో మరి మేము వెంబడే అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ మంత్రి వారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే వారి ఇన్ఛార్జ్ మంత్రి వారు ప్లస్ అగ్రికల్చర్ మంత్రి వారే కాబట్టి, మరి దాంతోపాటు పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రి, దాంతోపాటు శ్రీధర్ బాబు గారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ముందు ఇక్కడ జిల్లా అధ్యక్షుడు మా కాంగ్రెస్ పార్టీ నాయన రాజేంద్ర రెడ్డి గారు, వీళ్ళందరి దృష్టికి తీసుకుపోయి మరి తద్వారా ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి ఎన్నో వ్యవసాయ మార్కెట్ క్షేత్రాలు నిధుల కోసము అర్జీలు పెట్టుకున్నాయి. మరి మేము చెప్పి రిక్వెస్ట్ చేసుకొని మా దానికి కావాలి, ఇక్కడ మంచి అభివృద్ధి అవుతుంది, మెయిన్ కేంద్రంగా ఉంటుంది, ఇక్కడ జనాభా కూడా ఎక్కువ అని ఒక రిక్వెస్ట్ పెట్టుడుతోని మరి వాళ్ళు వెంటనే బిల్డింగ్కి దాదాపు 69 లక్షలు, దాంతోపాటు ఇంకొక 10-11 లక్షలు కాంపౌండ్ వాల్ ప్రహరీ గోడకు కూడా శాంక్షన్ చేయించింది. అవి ఆల్రెడీ టెండర్లు అయినాయి. ఇప్పుడు ఈరోజు మరి నన్ను పాలకవర్గం ఇక్కడికి శంకుస్థాపన కార్యక్రమానికి రమ్మన్నారు. చాలా సంతోషం. ముందుగా వారికి, చైర్మన్కి, వైస్ చైర్మన్, పాలకవర్గానికి అభినందనలు తెలుపుతూ మరి ఇందాక మా మంత్రులందరికీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హుజురాబాద్ నియోజకవర్గం తరఫున, కమలాపూర్ మండల రైతుల తరఫున, పాలకవర్గం తరఫున, ముందు మా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి కూడా కృతజ్ఞతలు మేము తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇది మంచిగా తొందరగా పూర్తి చేసుకొని మంచిగా మంత్రిని పిలుచుకొని ఈ కార్యక్రమం మళ్ళా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ అయిపోయింది, అది ఓపెనింగ్ చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఒక శుభదినం అంటే ఎందుకంటే ఈరోజు మరి మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి పుట్టినరోజు. సో పుట్టినరోజు నాడే మరి ఇక్కడ అదే అగ్రికల్చర్ మంత్రి పుట్టినరోజు అగ్రికల్చర్ యార్డ్ల మేము ఈరోజు అది వారు ఇచ్చిన ఫండ్తోని మరి ఇక్కడ బిల్డింగ్ ప్రారంభం చేసుకుంటున్నాం కాబట్టి దానికి కూడా చాలా ఆనందపడుతున్నాం. మేము కూడా సంతోషం. వారికి కూడా అందరి పక్షాన, మీ అందరి పక్షాన వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఇదేమో రైతులకి అక్కడికి వచ్చే పని. ఇక పోతే రానున్న రోజుల్లో మీకు తెలుసు, ఏంటంటే జూబ్లీ సెలక్షన్ బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ విజయ జెండా ఎగిరేసింది అక్కడ మంచి భారీ మెజార్టీతో. అంటే ఎందుకు చెప్తున్నామంటే, ఇది చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, వాళ్ళేమో ప్రచారం చేసుకుంటూ ఏం అభివృద్ధి చేసిండ్రు అని చెప్పకుండా ఎంతసేపు మా అభ్యర్థిని క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ ఓ గుండా అని రౌడీ అని చేసుకుంటా ప్రచారం చేసిండ్రు. మరి మేమేం చేసినాం? మేమే అభివృద్ధి చేసినాం ఈ రెండేళ్లలో, ఏం చేస్తాం మేము అని కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి పలు మంత్రులు వాళ్ళు ఇన్ఛార్జ్గా తీసుకొని మరి మేమందరం బూతులు ఇన్ఛార్జ్ వారిగా మరి మేము కూడా పనిచేయడం జరిగింది. నేను 288 బూత్ ఇన్ఛార్జ్గా పనిచేసినాం సోమాజిగూడ డివిజన్లో. మరి అక్కడ మంచి భారీ మెజార్టీ మేము తీసుకొచ్చినాం. దాదాపు 340 ఓట్లు పడితే 202 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. అంటే దాదాపు మేము ఒక 105 110 మెజార్టీ ఇచ్చినాం అక్కడి నుంచి. సో అట్లా అందరూ.